Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనము టీపీసీసీ ఉపాధ్యక్షురాలు అలాగే సనత్ నగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే కోట నీలిమ గారితో ఉన్నాము. బీహార్ ఎలక్షన్ గురించి మాట్లాడుకుంటే అక్కడ కనీసం యాభై సీట్లు కూడా గెలవని పరిస్థితి. మహాగఠబంధన్ ఎన్డీఏ కూటమి దాదాపు రెండు వందల సీట్లకు పైగా విజయం సాధించింది. కారణం ఏమ ఏంటంటారు? అంటే పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ వెళ్ళి ప్రచారం చేసినా కూడా ఇలా రిజల్ట్స్ రావడానికి కారణం ఏంటంటారు?
కారణాలు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. మేము కూడా పార్టీ పరంగా దీని వంక చాలా సీరియస్గా చూస్తున్నాం, ఏంటి ఏం ఎలా అయిందని. ఇది చాలా అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్. కానీ క్లియర్గా బీజేపీ ఎక్కడైతే వాళ్ళు ఓట్ చోరీ చేయగలరో అక్కడే గెలుస్తారు. ఇప్పుడు మన తెలంగాణలో చేయలేరు వాళ్ళు, మేము మనం ఉన్నాం కదా ఇక్కడ, సో ఇక్కడ గెలిచే ఛాన్స్ లేదు. ఎక్కడైతే చేయగలరో ఓట్ చోరీ కానీ ఓటర్ లిస్ట్లో మీరు చూసారు ఏ రకమైన అవకతవకలు చేస్తారు వాళ్ళు. మా నేత రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు వాటిని ఈ ఈ ఫ్యాక్ట్స్ని బయట పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ చేయగలరో వాళ్ళు అక్కడే గెలుస్తారు బీజేపీ.
అంటే ఓట్ చోరీ వల్లనే అక్కడ ఎన్డీఏ కూటమి విన్ అయిందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రస్తుతం అయితే అదే కనిపిస్తుంది. దాని గురించి డీటెయిల్స్, ఫ్యాక్ట్స్, ఫిగర్స్ ఎలా అయితే మేము ముందర కూడా బయట పెట్టామో అలాగే పెట్టబడుతుంది కాంగ్రెస్ పార్టీ.
దాదాపు అరవై ఐదు లక్షల ఓట్ల వరకు బీహార్లో ఓటర్స్ లిస్ట్ నుంచి తొలగించడం జరిగింది. ఏమంటారు వాటిపైన?
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నా. సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడే అలవాట్లు లేదు నాకు. కానీ నేను అందుకని చెప్తున్నాను that investigation నడుస్తుంది, ఎంక్వైరీ నడుస్తుంది, ఎన్ని డిలీషన్స్ అయినాయి, ఎవరెవరు ఉన్నారు. బీహార్ ఎలక్షన్లో మీరు చూసిన రిజల్ట్ మన డెమోక్రసీకి ఒక పెద్ద డేంజర్ అది. అంటే రేపు మీరు ఓటు వేసినా కూడాను ఎవరి కోసం వేస్తున్నారో అది కౌంట్ అవ్వట్లేదు, లేదా అంటే మీ పేరే ఉండదు. ఎన్నో రకాలుగా ఎలక్షన్ సిస్టమ్నే మొత్తం వాళ్ళు టేక్ ఓవర్ చేసేసి ఎలక్షన్స్ గెలవడం జరుగుతుంది. దీన్నే కదా ఓట్ చోరీ అంటున్నాం మనం. ఓట్ చోరీ ఎక్కడ చేయగలరో అక్కడే గెలుస్తున్నారు. కానీ ఆ గెలుపు కూడా అక్కడ అక్కడ ప్రజలే చెప్తున్నారు, ఇవాళ మా బీహార్లో ఉన్న ప్రజలే చెప్తున్నారు దట్ ఈ గెలుపు మాకు నమ్మక సాధ్యం కాదు అని. సో చూద్దాం, ఎంక్వైరీ నడుస్తుంది మాది కూడా ఇంటర్నల్గా పార్టీలో. We will మీకు చెప్తాం as soon as the results are out.
Bihar assembly ఎన్నికలకు ఒక్కరోజు ముందు, తెలంగాణలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఒక్క రోజు ముందు ఎర్రకోట దగ్గర కార్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. పది మందికి పైగా మంది చనిపోవడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటి ఎలక్షన్స్కి ముందు అలా జరగడం?
See నేను దాన్ని రెండింటిని కనెక్ట్ చేసి చూడదలుచుకోలేదు. It's a very sad trend. ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా మరణించేది మన బ్రదర్స్ అండ్ సిస్టర్సే కదా, భారతీయులే కదా, మన దేశవాసులే కదా, మన సోదరులు సోదరీమణులే కదా, పిల్లలే కదా. సో ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా కూడా చాలా బాధాకరం. కానీ క్లియర్గా ఇది ఒక ఇంటెలిజెన్స్ ఫెయిలియర్. ఎందుకంటే ఢిల్లీ నడిబొడ్డులో, అది కూడా రెడ్ ఫోర్ట్ దగ్గర, ఏదైతే మన దేశ రాజధాని కాదో దేశానికి ఒక సింబల్, అలాంటి చోట్ల జరిగిన ఈ Explosion is very sad. It's clear అదొక ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ ముందరే చూడాల్సింది. పైగా చాలా క్రౌడెడ్ ఏరియాలో జరిగింది. సో ఇది ఒక ప్లాన్డ్ ఇదని ఇప్పుడు కూడా తెలుస్తుంది that it's a planned thing. ఇప్పుడు కూడా మనకి క్లారిటీ లేదు. బీజేపీ గవర్నమెంట్తో నా రిక్వెస్ట్ ఏంటంటే సెంట్రల్ లెవెల్లో ఫ్యాక్ట్స్ ముందర పెట్టాలి, ఎలా అయింది ముందర పెట్టాలి. రెండోది ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేయడం జరిగింది అంటే సామాన్య జనుల ప్రాణం మరి విలువైంది కాదా? సో ఈ ఆన్సర్స్ వాళ్ళు చెప్పాల్సిన అవసరం.
దేశ శాంతి భద్రతల విషయానికి సంబంధించి ఎప్పుడు టాపిక్ వచ్చినా కూడా Gokul Chat bomb blast, Lumbini Park bomb blast, Dilsukh Nagar bomb blast గురించి మాట్లాడుతూ మీకు పార్టీని విమర్శిస్తాయి ప్రతిపక్ష పార్టీలు. మరి ఇప్పుడు ఆ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు బాంబ్ బ్లాస్ట్ జరిగింది, మరి మీరేమంటారు?
దేశ భద్రత గురించి ఏ డిబేట్ అయినా కూడాను యాజ్ ఎ కాంగ్రెస్ పర్సన్ నేను ఎవరిని బ్లేమ్ చేయను. మనం అందరం రెస్పాన్సిబుల్, అలర్ట్గా ఉండాలి. ఖచ్చితంగా ఎక్కడన్నా సపోర్ట్ కావాలంటే అపోజిషనా గవర్నమెంటా అలా అలా చూడకూడదు. అన్ని పార్టీలు ఒకటే సైడ్ ఉండాలి. దేశ భద్రత గురించి ఒకటే ఇష్యూ మీద అంద ప్రస్తుతం అందరికీ వరీగా ఉంది, అది ఈ నిర్లక్ష్యం. అండ్ అంటే ఇప్పుడు రెడ్ ఫోర్టే హై ఢిల్లీలో ఉన్న రెడ్ ఫోర్టే సేఫ్ కాకపోతే ఇంకా మరి మిగతా దేశం సంగతి ఏంటి? సో ఇలాంటి డౌట్స్ వచ్చినప్పుడు ప్రభుత్వం మరి ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. మేమందరం ప్రభుత్వంతో ఉన్నాం ఇట్లాంటి టైంలో, బట్ ప్రభుత్వం మాకు కూడా ఆన్సర్ చెప్పాలి. ఏంటి అది చెప్తున్నా కదా, సామాన్య జనుల ప్రాణం, పిల్లలు, మహిళలు, వాళ్ళ సంగతి ఏంటి?